పదివేల రూపాయలు అమలు చేస్తున్న జీతం వెంటనే, పదివేల రూపాయలు అమలు చేస్తున్న వెంటనే, పదివేల రూపాయలు వెంటనే, రెండు జీతాలు వెంటనే, జీతాలు వెంటనే చెల్లించాలి.
మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలపైన నిజామాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ప్రధానంగా నిజామాబాద్ జిల్లాలో మధ్యాహ్న భోజన ఏజెన్సీ కార్మికులు ఇవాళ అకాడమిక్ ఇయర్ ప్రారంభం నుంచి పనిచేస్తున్న జూన్ జూలైలో ఆందోళన చేసిన సందర్భంగా జూలై వరకు వాళ్ళకి రావాల్సినటువంటి బిల్లుల్ని చెల్లించడం జరిగింది. కానీ ఆగస్ట్ నుంచి వాళ్ళకి రావాల్సినటువంటి వంట బిల్లులు పెండింగ్ పెట్టడంతో దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు ఇవాళ ఒక్క నిజామాబాద్ జిల్లాలోనే మధ్యాహ్న భోజన ఏజెన్సీ నిర్వాహకులకు, కార్మికులకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ఓపెన్ మార్కెట్లో కోడిగుడ్డు ధర ఎనిమిది నుండి ఎనిమిదిన్నర రూపాయలు పెరిగితే ప్రభుత్వం మాత్రం దానికి ఆరు రూపాయలే చెల్లిస్తూ ఉన్నది. ఇది దుర్మార్గం. ఆ ఇచ్చేటటువంటి ఆరు రూపాయలు కూడా దాదాపు ఆరు ఐదారు నెలలుగా వాళ్ళకి ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. మరి ఈ పరిస్థితుల్లో మధ్యాహ్న భోజన నిర్వాహకులు, కార్మికులు ఏ రకంగా నాణ్యమైనటువంటి భోజనం విద్యార్థులకు పెడతారని చెప్పేసి ఏఐటీయూసీగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి అధికారులు వెంటనే వాళ్ళకి రావాల్సినటువంటి బిల్లులను చెల్లించాలని కోరుతా ఉన్నాం. రెండోది, రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు the green channel ద్వారా మధ్యాహ్న భోజన కార్మికులకు ఏ నెల కా నెల వాళ్ళు పెట్టినటువంటి బిల్లుల్ని చెల్లిస్తామని హామీ ఇవ్వటం జరిగింది. ఆగస్టులో హామీ ఇస్తే ఆగస్ట్ నుండి నేటి వరకు కనీసం ఆ గ్రీన్ ఛానల్ ఉందా లేదా దాని దాని మీద కూడా స్పష్టమైనటువంటి ప్రకటన చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. డిఈఓ గారిని కలిసినా, ఏ అధికారులను కలిసినా, హైదరాబాద్లో కమిషనర్ గారిని కలిసినా కూడా గ్రీన్ ఛానల్ నడుస్తుంది, వచ్చే నెల నుండే మీ అందరికి కూడా గ్రీన్ ఛానల్ ద్వారా బిల్లులు వస్తాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. మేము ఆగస్ట్ నుంచి అడుగుతా ఉంటే ఆగస్ట్ నుంచి కూడా ప్రతి నెల వస్తాయని చెప్పేసి చెప్పడం తప్ప ఇవాళ జనవరికి వచ్చినా జనవరి ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క నెల బిల్లు గ్రీన్ ఛానల్ ద్వారా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఆ గ్రీన్ ఛానల్ ద్వారా ప్రతి నెల వాళ్ళకి రావాల్సినటువంటి బిల్లులు చెల్లించాలని, అదే రకంగా కోడిగుడ్డు, నిత్యావసర వస్తువుల వస్తువులు, వంట గ్యాసు, గ్యాస్ సిలిండరు వీటన్నిటిని కూడా అంగన్వాడీ సెంటర్లకు ఏ రకంగానైతే ప్రభుత్వం సరఫరా చేస్తున్నదో అదే పద్ధతుల్లో మధ్యాహ్న భోజన కార్మికులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సరఫరా చేయాలని, వీళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ సౌకర్యం, ప్రమాద నష్టపరిహార సౌకర్య చట్టం అమలు చేయాలని, ఇన్సూరెన్సు, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం, యూనిఫామ్ సౌకర్యం కల్పించాల్సిందిగా ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ జిల్లా కమిటీ పిలుపులో భాగంగా మెరుపు సమ్మె చేయడం జరిగింది. ఒకవేళ సంక్రాంతి వరకు గనక బిల్లులు రాకపోతే సంక్రాంతి తర్వాత సమ్మెకు కూడా కార్మికులు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా ఏఐటీయూసీగా జిల్లా అధికార యంత్రాంగానికి, రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.